హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఆవిరి వడియాలు చూపిస్తున్నానండి. దానికి కావాల్సినవి పిండి అండి. ఇది ఒక గ్లాస్ పిండి, అంటే పెద్ద గ్లాస్ నిండా ఒక పిండి గ్లాస్ తీసుకున్నానండి. దాంట్లో మనం పచ్చిమిరపకాయలు ఒకటి పేస్ట్ చేసి పెట్టుకున్నాము. పచ్చిమిరపకాయలు మిక్సీకి పిండి పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాము. అది కలుపుకొని కొంచెం దీనిలో ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, చూసుకొని వేసుకుందాము. కొంచెం సరిపడ్డ ఉప్పు. దీంట్లో నేను టమోటాలు వేస్తున్నాను. టమోటా వడియాల లెక్క ఆవిరి వడియాలకి టమోటా పేస్ట్ మనం కలుపుకుందాము. మిక్సీ పట్టేసానండి. దీంట్లో మనం కొంచెం ఏమన్నా ఇలా చెత్త ఇలాగుంటే మనకి వడియాలకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం వాటర్ పోసుకుందాము. ఇది ఎలా అంటే దోశ పిండిలా కలుపుకుందాము. ఇవన్నీ వేసి కలిపేసిన తర్వాత మనం దోశ పిండిలాగా కలిపెట్టేసి దీంట్లో మనము కొంచెం ఎక్కువ చేయట్లేదండి, కొంచెం వాటర్ పడతాయి. ఒక అరదబ్బ నిమ్మకాయ రసము ఒక అరదబ్బ. కొంచెం ఎక్కువ చేసుకుంటే నిమ్మకాయ ఒకటి అలా పిండుకోవచ్చు, కానీ నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి అరదబ్బ వేసాను. దీంట్లో కొంచెం వాటర్ కలుపుదాము. ఇదండి ఫ్రెండ్స్, ఇలాగా. దీంట్లో కొంచెం జీలకర్ర వేయాలి, మిస్ అయ్యాను. జీలకర్ర కొంచెం జీలకర్ర ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా కలిపేసి మనం 15 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. నిమ్మకాయ పిండాం కదా, ఈ నిమ్మకాయ పులుపు వల్ల ఇది కొంచెం పిండి పులుపు ఎక్కుతుంది అనమాట. 15 నిమిషాల వరకు, వీలైతే ఒక 20 నిమిషాలను పెట్టుకోవచ్చు, కానీ 15 నిమిషాలు పెడుతున్నాము. ఇది మూత తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత ప్రాసెస్ చూపిస్తాను.
మన పిండి నానేటప్పటికి మనం కొంచెము ఇడ్లీ పాత్ర అండి, ఇడ్లీ పాత్రలో సగం వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసేసుకున్న తర్వాత ఇలా క్లాత్ ఉంటుందండి, ఈ ఇడ్లీ పాత్రకి సరిపోయేటట్టు ఇలా క్లాత్ కట్టేసుకుందాము. ఇలాగా ఈ క్లాత్ని ఇలాగా సరిపోయేటట్టు కట్టేసుకుందాము. ఇలాగా ఇలాగా కట్టేసుకోవాలి. మనకి సైడ్ ఏమన్నా కిందకు ఉంటుంటే ఎంత కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద పెద్ద మంట మీదే ఉడికించాలి, ఆవిరి పట్టాలి కాబట్టి మన సైడ్ అంతా పెట్టి, లేదనుకుంటే గుడ్డకి నిప్పు అంటుకుంటుంది, అందుకని. అర్థమైంది ఫ్రెండ్స్? ఇలాగా ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుంటే ఈ కింద మనం దీంట్లో వాటర్ పోస్తున్నాం కదా, ఆ వాటర్ వేడెక్కి ఆవిరి ఈ క్లాత్ మీద పడుతుందన్నమాట. క్లాత్ మీద పడుతుంది. దీంట్లో మనం దీనిపైన మనం వడియాలు పెట్టుకోవాలి. చూడండి ఆవిరి ఎలా వస్తుందో, ఇలాగ ఆవిరి పైకి రావాలి. ఇప్పుడు మనము పిండి చేస్తున్నాము. మనకి పిండి బియ్య పిండి కదండి, ఇది ఉడకబెట్టిన పిండి కాదు కదా, దానివల్ల అడుక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం వేసే ప్రతిసారి ఇలా కలుపుకోవాలి. ఇది కొంచెం దీనికి ఆయిల్ పోసి పెట్టుకున్నాము, అలా వేసుకొని మరి ఎక్కువ వేయకూడదండి, ఇట్లా ప్లేట్ అంతా వచ్చే వరకు ఇలా తీసి ఇట్లా పెట్టుకోవాలి. ఇలా మనం ప్లేట్లో పెట్టుకున్నప్పుడు ఇలా ఈ ప్లేట్ దీని మీద పెట్టేద్దాం. ఇప్పుడు మనం మూత పెట్టేయాలి. అది మనం చాలా కొంచెం అంటే దాని మీద తీసిన తర్వాత చల్లారితే ఇలా అవుతుందండి. ఇదిగోండి ఇలా ఆవిరి గుడిగిపోద్ది. ఇలాగా ఇవన్నీ తీసుకెళ్ళి మనం ఫ్యాన్ కిందైనా కానీ ఎండ లేకపోయినా కూడా మనం ఫ్యాన్ కిందే పెట్టుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న సంవత్సరం రోజు నిలవ ఉంటాయి ఇవి. ఇలాగా ఇలా వస్తుంది. ఇలా నీళ్ళు అయిపోతుంటాయండి. మధ్యలో మనం ఒకసారి ఇప్పి చూడాలి. మళ్ళీ నీళ్ళు తక్కువైనప్పుడు మళ్ళీ పోసుకుందాము. ఇలా మళ్ళీ పోసుకొని, ఎందుకంటే నీళ్ళు లేకపోతే ఆవిరి రాదు కదండి. కొంచెం వాటర్ పోసుకొని మనం సేమ్ అలా గుడ్డ కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకున్న తర్వాత మళ్ళీ మరగనిచ్చి మళ్ళీ స్టార్ట్ చేసుకుందాము. అర్థమైందండి?
ఇలా ఆవిరి మీద పెట్టేటప్పుడు తీసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ఆవిరి కదా, చేయి బాగా కాలుతుంది, కొంచెం జాగ్రత్త. ఇలా మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇట్లా మనం ఇదే ప్రాసెస్ మొత్తం చేసుకుందాము. ఇవి తీసేటప్పుడు మాత్రానికి కొంచెం చల్లారాలి, వేడిగా అంటే రావు. ఇవి చల్లారిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత అప్పుడు ఇడ్లీ తీసుకుంటాం కదండి, స్పూన్ పెట్టుకొని సైడ్ అంతా ఇలాగా ఇలాగా తీసేసుకుంటే వచ్చేస్తుంది. అప్పుడు ఇలా వస్తాయన్నమాట. చూసారా, ఇలాగా మీరు ఆవిరి మీద పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా పెట్టండి, లేదంటే ఆవిరి చాలా ఎక్కువ కొడుతుంది. మనం పెద్ద మంట పెట్టే చేస్తాము, సిమ్లో చేయడానికి కాదు, ఎందుకంటే ఆవిరి బాగా రావాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్, మనం కాల్చుకున్న వాటిని ఇట్లాగ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలాగ గాలి కారిపోతాయి ఇవి, ఎండ అవసరం లేదు. ఇట్లా ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి నేను టమోటాతో చేసినవి. ఇవి టమోటా లేకుండా మామూలుగా ఒట్టి బియ్యపిండితోటి. ఇవి నిన్న పెట్టాను వీటిని, చూడండి ఒక రోజుకే సేమ్ చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఇవి. నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends, bye.